అతగాడితో డేటింగ్ చేసేందుకు చాలా గర్వంగా ఉందని చెబుతోంది గ్లామర్ భామ తాప్సీ. ఏంటి తాప్సీ డేటింగ్ చేస్తుందా అంటూ షాక్ అవ్వకండి, ఈ విషయం ఆమె చెప్పింది. మరి లేటెస్ట్ గా ఓ ఇంటర్వ్యూలో స్పందించిన ఈ అమ్మడు తాను సింగిల్ అని ఎవరన్నారు అని చెప్పి డేటింగ్ చేశానని చెప్పకనే చెప్పింది. కానీ అతగాడు ఎవరనే విషయం మాత్రం సస్పెన్స్ లో పెట్టింది. ప్రస్తుతం బాలీవుడ్ లో వరుస సినిమాలతో దూసుకుపోతున్న ఈ అమ్మడు సౌత్ లో ఎన్ని సినిమాలు చేసినా కమర్షియల్ గా పెద్దగా వర్కౌట్ కాలేదు. దాంతో బాలీవుడ్ బాట పట్టింది. ప్రస్తుతం తాప్సీ నటించిన my name is Shabana చిత్రంలో నటించిన తాప్సీ ప్రేమాయణం గురించి బాలీవుడ్ మీడియా అప్పుడే ఆరాలు తీసింది. ఇంతకీ సొట్టబుగ్గల తాప్సీని ప్రేమలో పడేసింది ఎవరో తెలుసా? Denmark badminton player Mathias Boe అని అతగాడితో కొంతకాలం ప్రేమాయణం సాగిస్తున్న ఈ భామ తనతో డేటింగ్ కూడా చేసిందట. ఇద్దరు కలిసి జోరుగా షికార్లు కొట్టారని అంటుంది. అతగాడితో డేటింగ్ చేయడం గర్వంగా ఉంటుందన్న ఈ భామ అతడితో పెళ్లి వరకు వెళుతుందో లేదో చూడాలి మరి.